చిన్నప్పటి పోరు టైం అయిపోయింది అయిపోయిందని చెప్పండి సరే అది ఏంటో నాకు అర్థం కాదు ఒడిగేదైతే పెద్దలు వచ్చి ఫోన్ వచ్చింది అధ్యక్షవాడిపోరు కదా లేని మార్చేసామని చెప్పంట అసలు ఏం జరుగుతుంది వాట్ ఈస్ హ్యాపీనింగ్ అంటే మేము ఏదైతుందో ఇవాళ ఒక క్రమశిక్షణ కార్యకర్తగా రాహుల్ గాంధీ గారి ఒక ఆలోచన విధానం గురించి మాట్లాడమేం చేసే తప్ప జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ ఒక నాయకత్వాన్ని బలపరచాలని బలోపేతం కావాలని కోరడం మేము చేసే తప్ప మిత్రుడు వచ్చి ఎంత సీనియర్ నాయకుడైన క్రమశిక్షణ ఉల్లంఘిస్తే చెర్ ఎస్ ఇవి ఎవరు క్రమశిక్షణ ఉల్లంఘిస్తున్నారు ఎవరు ప్రవేశం ఉల్లంఘిస్తున్న చెప్పి అడుగుతున్నాను నేను కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి భిన్నంగా ఎవరు నిర్ణయాలు తీసుకుంటున్నారు జెండా మూసినోనికే అభ్యర్థితో అవకాశం అని చెప్పి పేర్కొన్నది మీరే పేర్కొంటారు కాంగ్రెస్ పార్టీ సంబంధం లేని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కూతురు పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే సూచనలకు అనుగుణంగా అభ్యర్థి నిర్ణయం చేసి ఎవరు కమిషన్ ఉల్లంఘిస్తుందే పరిస్థితి ఏంటి ఎవరు కాంగ్రెస్ ఎవరు అంటే నాకు అది అనిపిస్తుంది ఇది కాంగ్రెస్ కార్యకర్తలకు వలసవాదం మధ్య జరగబోతున్న పోటీకి నేను భావిస్తాను పార్టీని నమ్ముకున్న కాంగ్రెస్ కార్యకర్తలకు దశాబ్దాలుగా పార్టీని నమ్ముకున్న కాంగ్రెస్ కార్యకర్తలకు వలసవాదులకు అవకాశవాదులకు వలసవాదులకు అవకాశాల మధ్య జరుగుతున్నటువంటి ఒక నేను పోటీగా నేను భావిస్తాను చెప్పండి దయచేసి ఏదైతుందో ప్రజలు న్యాయ నిర్ణయితలు ప్రజలు న్యాయ నిర్ణయితలు దశాబ్దాల కాలం ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీ నీడలో మేము తోడుగా ఒకరికొకరు తోడుగా భుజం కలిపి ఏదైతుందో ఆనా తెలుగుదేశం పార్టీతో తదుపరి టీఆర్ఎస్ పార్టీ యంతృత్వంలో మేము పోరాటం చేసినటువంటి ఒక ఇలా బాలను కార్యకర్తల యొక్క హక్కులను కాపాడాల్సిన బాధ్యత నాపై ఉందని చెప్పి అనుకుంటాను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క హక్కులను కాపాడుకునే బాధ్యత నాపై ఉందని చెప్పి అనుకుంటాను అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున్ ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు ఇలా తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు దయచేసి దయచేసి ఇక్కడ జరుగుతున్నట్టు పరిణామాలను పరిశీలించాలి ఇక్కడ జరుగుతున్నట్టు పరిణామాలను పరిశీలించాలి వే గతం లో కూడేదేతున మీనాక్షి నటరాజన్ గారికి ఎగలబడత కాంగ్రెస్ పార్టీకి లిఖితపూర్వక కూడేకట్ల దో ఫలితాల వర దృష్టి తీసుకోబడడం జరిగింది. వాల దృష్టి తీసుకోబడడం జరిగింది. వాల ఏదేతున దో మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దశాపదాల పోరాట ఫలితమిది. ये यहनिका